ఓం నమో వెంకటేశాయ. వరపుత్రుడు కావాలా? ఇలా ఉండగా మహారాజైన భూపతిరాయల ప్రార్థన వ్యర్థము కాలేదు. శ్రీనివాస ప్రభు ఈయన మూగ ప్రార్థనను మాటలు లేని బాధ ఉన్న హృదయంలోనే గ్రహించాడు. పసిబిడ్డ ఆకలికి పాలు ఇచ్చే తల్లి గ్రహించినట్టుగా కాదు, ఏ తల్లి తన బిడ్డ ఆకలిని గ్రహించలేని రీతిలో తల్లి కడుపులో ఉండగానే బిడ్డకు ముందు తల్లి వద్ద పాలు ఏర్పాటు చేసే పరమేశ్వరుడు కదా శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మెరుపు మెరిసినట్లు భూపతిరాయలు ప్రార్థిస్తున్న సమయంలో నిద్రలోనే అనంత నీలాకాశంలో ఒక నక్షత్రంలా వెలిగి మరుక్షణంలో 1000 సూర్యుల కాంతితో ప్రచండ మార్తాండ తేజస్సుతో వెలుగొందుతూ శ్రీనివాస ప్రభు దర్శనమిచ్చాడు. అసలే భూపతిరాయలు పరమభక్తుడు, దానికి తోడు శ్రీవారి రూపం జగన్మంగళకరమై పరమసుందరమై ప్రకాశిస్తుంది. ముద్దులు మూటకట్టే చిన్న నోరు, ముద్దుగారే చిరుగడ్డము, దయను వర్షించే తామర పద్మములు వంటి నేత్రములు, యోగనిద్రలో అరమూతలు ప్రకాశిస్తుండగా కోటి పున్నముల రంగరించి దిద్దినట్లు తెల్లని అతి తెల్లని పచ్చకర్పూర నామం వెన్నెల వలె ప్రకాశిస్తుండగా ఉంగరంలో పొదిగిన ఇంద్రనీలమణి వంటి స్వచ్ఛమైన నీల శరీరంతో నక్షత్రము వంటి ఆభరణములు ప్రకాశించగా శంఖచక్రాది ఆయుధములు ధరించి కటిహస్తంతో మోకాలిపై గుచ్చి రెండవ చేత అభయమిస్తూ భక్తుడైన భూపతిరాయలకు శ్రీనివాస ప్రభు సాక్షాత్కరించారు. ఆహా, అతని అదృష్టమే అదృష్టం. ప్రత్యక్షం కావడమే కాదు, స్పష్టంగా మాట్లాడారు ఇలాగా: భూపతి, నీయందు నా దయ నిశ్చయంగా ఉన్నది. నీవు చింతపడకు. త్వరలోనే నీకు సంతానాన్ని అనుగ్రహిస్తాను. నీకు ఎవరు కావాలి? పరమభక్తుడైన ఒకే ఒక్క కొడుకు కావాలా? అతి సామాన్యుడైన ఐదుగురు కావాలా? నీ కోరిక ఎలా ఉంటే అలా తీరుస్తాను, చెప్పు అని ఉరుములాంటి గంభీర కంఠధ్వనితో శ్రీనివాస ప్రభు స్పష్టంగా పలికారు. భూపతిరాయలు ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోయారు. ఒక వంక శ్రీవారి దివ్య సౌందర్యం చూసి తన్మయుడై తలక్రిందులైపోయారు. మరొక వంక భక్తులకు పారిజాతం వలె కోరికలు తీర్చే కల్పవృక్షం వంటి దయను వర్షించే వరము తననే కోరుకోమన్నాడు. ఎక్కడైనా ఉన్నదా ఇంతటి దయ?